Hi friends, welcome to Sai Durga twins channel. నేను మీ సాయి దుర్గా. టుడే వీడియో వచ్చేసండి నా స్పెషల్ బర్త్డే. ఇన్ని సంవత్సరాలు చేసుకున్న బర్త్డే వేరు, ఈ సంవత్సరం చేసుకున్న బర్త్డే వేరు అనమాట. ఎందుకంటే మా ట్విన్స్ పుట్టాక ఇదే నా first birthday and special కూడా.
Happy birthday!
నా పెద్ద కూతురు, మా వారైతే నాకు చాలానే సర్ప్రైజ్ ఇచ్చారు. చాలా చాలా సర్ప్రైజ్ గిఫ్ట్లు కూడా ఉన్నాయి. ఎండ్ వరకు చూడండి వీడియో. నా పిల్లలు కూడా, మా ట్విన్స్ కూడా నాకు హ్యాపీ బర్త్డే మమ్మీ అన్నట్టుగా ఫేస్ పెట్టారనమాట. మా వారైతే నాకు ఏదో గిఫ్ట్ తీసుకొచ్చారు. చూద్దాం ఏం గిఫ్ట్ తీసుకొచ్చారో. వామ్మో! ఓపెన్ చేసి చూస్తే అది నా ఫ్రేమ్ అండి. అది నా ఫొటోస్ అనమాట. నా ఫొటోస్ అంటే చాలా కష్టపడి ఫ్రేమ్ చేయించారంట. అన్నీ చాలా బాగుంది, చాలా బాగా లుక్ వచ్చింది. Thank you, thank you so much husband గారు. ఇంకా నా కోసం మా వారు స్పెషల్గా కేక్ అయితే చేయించారంట మహేంద్రలో. మహేంద్రలో స్వీట్స్ కానీ కేక్స్ కానీ చాలా బాగుంటాయి కదండి. అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే, సూపర్ అనిపించింది. మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం నైట్ అయితే. తెల్లారాక అమ్మ వాళ్ళు వచ్చారండి. అమ్మ వాళ్ళు కూడా కేక్ తీసుకొచ్చి మంచిగా నా కోసం స్పెషల్గా సెలబ్రేట్ చేయించారనమాట. కానీ చాలా బాగుంది. అందరూ గిఫ్ట్లు ఇచ్చారు. నా పెద్ద కూతురు కూడా ఏమి ఇచ్చిందో చూడండి. అందరికీ తినిపించేసాము మంచిగా కేక్. మేము కూడా కేక్ ఫుల్గా తిని ఫుల్గా ఎంజాయ్ చేశాను. స్వీట్స్ తినడం మానేశానండి, కానీ ఇప్పుడైతే మంచిగా తిన్నాను. నా పెద్ద కూతురు అయితే ఏ గిఫ్ట్ ఇచ్చిందా అని చూస్తున్నారా. మమ్మీ నీకోసం నేను నైట్ నుంచి తినేస్తున్నాను అనమాట. గిఫ్ట్ తీసుకొచ్చాను మమ్మీ, నీకోసం నేను గిఫ్ట్ తీసుకొచ్చానని. ఇంతకీ ఏ గిఫ్ట్ అని చూస్తున్నారా? నా కోసం డైరీ మిల్క్ చాక్లెట్ అయితే ఇచ్చిందండి. స్పెషల్ అనమాట డైరీ మిల్క్ చాక్లెట్. అది ఎక్కడిదంటే ఏమీ చెప్పట్లేదు, గప్చిప్ అనమాట. ఇవాళ డే అయితే ఎలా ఎంజాయ్ చేసామో, ఎక్కడెక్కడికి వెళ్ళామో అవన్నీ చూపిస్తానండి, చూసేయండి. అలా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము మంచిగా. ఎక్కడికి వెళ్దామా అని చెప్పేసి చూస్తున్నాము. ఎక్కడికి వెళ్తే బాగుంటుందని మా వారు అడిగారు. వంట చేయాలా ఏంటి, అసలు ఏమీ వద్దు ఇవాళ, నువ్వేమీ ముట్టుకోద్దు, ఏ పని చేయొద్దు, నువ్వు ఇప్పుడే కదా పుట్టావు అని చెప్పేసి అన్నారు. సరే ఎక్కడికి వెళ్దామని చెప్పేసి అంటే నాయుడు గారు కుండ బిర్యానీకి అయితే వచ్చేసాము లంచ్కి. చాలా బాగుంది ఫుడ్ అయితే. ఫుడ్ అయితే చూసుకోవాల్సిన లేదు, కానీ సర్వీస్ కొంచెం స్లోగానే ఉంది. చాలా బాగుంది ఫుడ్ అయితే. అలా నైట్ లంచ్ అయితే అలా అలా ముగించేసామన్నమాట. ఆ తర్వాత మేము ఆయన మాల్కి అయితే వచ్చేసామండి. మాల్లో ఫుల్గా వాళ్ళంతా ఫుల్గా ఎంజాయ్ చేసాము. పిల్లలతో, కిడ్స్తో మంచిగా గేమ్స్ ఆడించి ఫుల్గా అటు ఇటు తిరిగి తిని KFC కూడా తిన్నామనుకోండి. అది వీడియో అప్లోడ్ చేయలేదు.
ఫుల్గా గేమ్స్ అయితే ఆడాము. అటు ఇటు అటు ఇటు చాలానే గేమ్స్ ఆడాము. ఇవైతే 8 రింగ్స్ ఇచ్చారండి. 8 రింగ్స్లో 6 పడితే 3000, 7 పడితే 5000, 8 పడిపోతే 8000 అనమాట. నాకైతే ఒకటి మిస్ అయింది, 5 అయితే పడ్డాయి. ఓకే పర్వాలేదు, ఒకటి మిస్ అయిందిలే అని ఫీల్ అయ్యాము, పర్వాలేదులేండి. అలా ఎంజాయ్ చేసామంట రింగ్స్ గేమ్ని. మా వాళ్ళు మా పిల్లలు అందరూ వేసారనుకోండి. మా గాయత్రి అయితే ఇందులోకి వెళ్ళిపోయి ఆడేస్తుందంట. మా గాయత్రి ఏమో తెలియదు కానీ మా చిన్నపిల్లలు అసలు అటే చూస్తూ ఉన్నారండి. ఆ బెలూన్స్ అయితే ఎగురుతున్నాయి కదా, అటే చూస్తూ ఉన్నారు. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. చూస్తున్నారు కదా, చాలా ఖాళీగానే ఉంది ఇవాళ, ట్యూస్డే కదా అందుకని చెప్పేసి ఖాళీగానే ఉందండి. సండే అయితే ఖాళీ ఉండదనుకోండి. ఇదండి మా వారు, నేను, పిల్లలు, అమ్మ వాళ్ళందరూ అయితే ఈ రోజంతా టైం ఇలా స్పెండ్ చేస్తున్నాం అనమాట. చాలా రోజుల తర్వాత అందరం కలిసి. మా వాళ్ళైతే అక్కడ కనిపిస్తున్నాయి కదా బెలూన్స్ కనిపిస్తున్నాయి కదా అని అందులోకి వెళ్ళి ఆడేస్తారంట. మా గాయత్రి మా వారైతే కనిపిస్తుంది కదండి ఆ మిర్రర్స్లోకి అయితే వెళ్ళారనమాట. లోపలైతే చాలా బాగుందంటండి. ఎటు చూసినా మిర్రర్స్ అయితే వచ్చినాయి అంట. ఇది కొత్తగా పెట్టారండి, ఇప్పటి వరకు అయితే మాల్లో లేదు, రీసెంట్గానే పెట్టారనమాట. మా వాళ్ళతో ఫుల్ బిజీ కూర్చుని రెస్ట్ తీసుకుంటున్నాను. కాళ్ళు అయితే లాగేస్తున్నాయి అటు ఇటు తిరగడం వల్ల. మా వారైతే చూసారా సాహసం ఏదో చేస్తున్నారు అక్కడ, టైర్లు అయితే గుద్దేశారనమాట. అదండి వీడియో అయితే. చూసారా మా వాళ్ళు ఎప్పుడు బెలూన్స్ లాగేద్దామా, ఎప్పుడు పీకేస్తే అందులోకి వెళ్ళి ఆడేసుకుందామా అని ఇద్దరు చూపంతా అక్కడే ఉందండి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో. ఆ తర్వాత మేమైతే పార్క్కి అయితే వచ్చేసామండి. ఈవినింగ్ అయ్యింది. ఈవినింగ్ మేము సరదాగా పార్క్లో పిల్లలు ఆడిద్దామని చెప్పేసి పార్క్కి అయితే వచ్చేసాము. చూసారా ఎంత బాగుందో, నీట్గా నీట్గా ఉంది కదా, ఎంత బాగుందో గ్రీనిష్గా. పిల్లలతో అయితే బాగా ఎంజాయ్ చేసామండి. డే మొత్తం అసలు ఖాళీ అన్నదే లేదు, ఫుల్గా అలసిపోయామన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇదండి పార్క్, కాకినాడ పార్క్. ఎవరైనా రాలేదనుకుంటే కనుక ఈసారి నెక్స్ట్ టైం రండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా మేమైతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఎప్పుడు ఇంట్లోనే ఉండకుండా సరదాగా ఇలా కాసేపు పిల్లలు తీసుకుని బయటికి రండి, వాళ్ళకు కూడా బయట నచ్చుతుంది. ఇంట్లోనే అలవాటు చేయకండి ఎప్పుడైనా సరే. చూసారా ఎంత ముద్దుగా ఉందో మా చిన్న పాప. ఇది చిన్న పాప, ఇది పెద్ద పాప అనమాట. వన్ బై వన్ ఇద్దరిని ఎత్తుకుని తిప్పాలంటే అసలు సహకరించట్లేదు, నా బాడీ సహకరించట్లేదు, వాళ్ళు కూడా సహకరించట్లేదు అనమాట. పట్టుకోవడానికి వీలుగా అనిపించట్లేదు. చిన్నప్పుడైతే ఎత్తుకునేదానండి, ఇప్పుడు కొంచెం ఎదిగారు కదా జారిపోతున్నారనమాట. ఇదండి.
నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాక ఇదే నా బర్త్డే పెట్టడం వీడియో. లాస్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకున్నాను అనుకోండి. ఇది స్పెషల్ బర్త్డే. అదండి, పిల్లలు పుట్టాక ఇలా అయితే ఎంజాయ్ చేయగలిగాను కొంచెం. అంతకుముందు అయితే అసలు చాలా స్ట్రెస్ అయిపోయాను. పిల్లలు పుట్టాక చాలా చాలా బాధపడిపోయాను అనమాట ఇద్దరు కిడ్స్ తోటి. ఇలా సరదాగా అప్పుడప్పుడు బయటకు వస్తూ ఉండండి, మైండ్ అన్నది ఫ్రెష్ అవుతుంది. ఇలా ఈవినింగ్ అయితే సరదాగా మూవీకి వెళ్ళాము. మూవీ అయిపోయాక ఇంకా డిన్నర్ అయిపోయిందండి బయటే. అది వీడియో తీయలేదనుకోండి. సరదాగా డిన్నర్ చేసేసాము. చకచక మన ఇంటికైతే బయలుదేరిపోతున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.